హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు భాగంగా 9వ నెల 5వ తారీఖు సెప్టెంబర్ 2025 రోజున మనం ఇక్కడ మహిళా రైతు ఉమా గారితో ఇవాళ ఇంటెక్ యూరియా గురించి వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇంటెక్ యూరియా గురించి మాట్లాడదామని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. గత సంవత్సరం ఇక్కడ దగ్గరే హాజీబుక్క తండా
సబ్ స్టేషన్.
సబ్ స్టేషన్ దగ్గర హాజీబుక్క తండా రైతు, ఆయన పేరు ఏది ఉండే,
డెంకెల
హాజీబుక్క తండా రైతు వచ్చేసి వేసుకోవడం జరిగింది. అయితే ఆ రైతుని ఆదర్శంగా తీసుకొని అది బాగా వచ్చిందని తెలుసుకున్న తర్వాత ఇంకొక రైతు కూడా వేయడం జరిగింది. అది తెలుసుకున్న తర్వాత ఈమె మనకాడికి వచ్చి తీసుకోవడం జరిగింది. పొలం ఎన్ని ఎకరాలు, అది వేసి నాటేసి ఎన్ని రోజులు అవుతుంది, ఆ కలపందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది అనేది పూర్తి వివరాలు ఆమెని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. ఉమా.
Uma.
డెంకె
Uma, okay, thank you Uma.
రంకి
ఏ ఊరు?
పెద్దనాగారం.
పెద్దనాగారం. ఓకే, మీరు వ్యవసాయం చేస్తున్నారు. ఒక మహిళా రైతుగా ఆమె వ్యవసాయం చేస్తున్నారు. ఎన్ని ఎకరాలమ్మా ఇది మొత్తం పొలం?
2.5 ఎకరాలు.
2.5 ఎకరాలు. 2.5 ఎకరాలకి మీరు ఏమేమి తీసుకున్నారు?
Entec యూరియా, దాని పేరు
ఏది ఇది? Indo Apache.
ఇందులో అపాక్సి.
Indo Apache పిలకలు రావడానికి.
పిలకలు రావడానికి నర్సులపేట మండలానికి పోతే ఒక 5 రోజుల దాకా లైన్ కట్టిన యూరియా వస్తా దొరకలేదు.
ఓకే.
అంశ షాపు పోయి ఈ మందు రైతులు వేరే రైతులు వేసిండ్రంటే ఆ రైతులు చెప్తే నేను తీసుకొచ్చి వేస్తున్నా.
బంగ్లా ఆన్సర్.
నా పొలం ఎర్రగా ఉన్నది, ఎట్లా ఉంటుందో 15 రోజులల్లా తేడా వస్తుందని ఆ షాపు సేటు చెప్పిండు, తీసుకొచ్చి వేస్తున్నా.
ఓకే, ఇప్పుడు మీరు ఈ రోజు వేస్తున్నారు. 15 రోజుల తర్వాత మీకు ఎలా పొలం ఎలా ఉంటుంది అనేది మళ్ళీ ఒకసారి వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈరోజు 5వ తారీఖు, 5వ తారీఖు సెప్టెంబర్ రోజున మనం చేస్తున్నాము. ఈ రోజు చేస్తున్నాము. మళ్ళీ 15 రోజులకి మళ్ళీ వచ్చి వీడియో చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇంటెక్ యూరియా, ఇంటెక్ గులకల రూపంలో ఇంటెక్ యూరియా ఉండడం జరుగుతుంది. ఇది కూడా నేను మళ్ళీ చెప్తున్నా, ఇది 20.5% నైట్రోజన్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో 23.3% సల్ఫర్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా అదే కరస్పాండెడ్ టు 57.5% SO రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది డిఎంపిపి టెక్నాలజీతో కూడుకున్న ఇంటెక్ యూరియా గులకల రూపంలో మనకు 5 కేజీలు ఉండడం జరుగుతుంది. ఆమెకు ఎకరాకి 10 కేజీల చొప్పున వేసుకోండి. 10 కేజీల చొప్పున వేసుకుంటే 2 బస్తాలు 20-20 వేసే బదులు అరకట్ట వేయండి. అరకట్ట 20-20 ప్లస్ 10 కేజీల ఇంటెక్ యూరియాని తీసుకొని వాడుకుంటే సూపర్గా సరిపోతుంది. యూరియా గురించి ఇబ్బంది పడాల్సిన పని లేదు. చాలా మంది యూరియా గురించి బాగా ఇబ్బంది పడుతున్నారు, లైన్ కట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంటెక్ యూరియా వాడండి, నెంబర్ 1గా పనిచేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఒకసారి పొలాన్ని చూసినట్లయితే శ్రద్ధ పొలాన్ని చూసినట్లయితే మనం నేరుగా నేను పొలాన్ని చూపెడుతున్నా. ఇది మొత్తం పల్లగా ఉన్నది, ఎలాంటి గంట లేదు, ఏ విధంగా కూడా గంట లేదు. చూస్తే మొత్తం ఏదో మొత్తం పల్లగా ఖరాబ్ అయి ఉన్నది. ఇది వేసిన 15 రోజుల తర్వాత మళ్ళీ మనం చూడొచ్చు, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
అటు చూడు
ఇద్దరు ఒక బస్సు నేను వేస్తా.
అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే మనం Entec 5 కేజీలు ప్లస్ ఇది 3 ఎకరాలు 2.5 ఎకరాలకి 3 ప్యాకెట్లే తీసుకున్నారు.
ఆ డబ్బా.
కానీ ఇంకో 3 ప్యాకెట్లు తీసుకుంటే బాగుండు, నాకు ఆ డబ్బులు లేవు అని చెప్తే సరే 3 ప్యాకెట్లే ఇవ్వండి, 3 ప్యాకెట్లే వేసుకోండి అని చెప్పడం జరిగింది. ఒకసారి అటు చూసినట్లయితే ఆమె సొంతంగానే వేసుకుంటుంది.
మహిళా రైతు
ఒకసారి అట్లా చూస్తే ఈ పొలాన్ని మనం మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి చూడడం జరుగుతుంది.
ఇటు
అదేవిధంగా చూస్తే గంట రావాలా, మనకు పొలం పచ్చగా ఉండాలా, మంచి పిలకలతోని వచ్చేటట్టు 15 రోజుల మనమైతే మళ్ళీ చూడడం జరుగుతుంది. ఇక్కడ కలపడం కూడా, ఇక్కడ కలిపింది కూడా చూసినట్లయితే దగ్గరగా చూసినట్లయితే ఇక్కడ 20-20 తీసుకోవడం జరిగింది.
ఒకసారి కవర్ చేయమని పొలంలో.
20-20 20-20లో Entec కూడా కలపడం జరిగింది. అదేవిధంగా దీంట్లో పిలకల కోసం ఇక్కడ ఇండో గల్ఫ్ కంపెనీ వాళ్ళది Indo Apache humic Apache, Indo humic Apache తీసుకోవడం జరిగింది. ఇది హుమిక్ పొటాషు. ఇది వేయడం వల్ల మంచి పిలకలు వస్తుంది, బాగా వస్తుంది, నెంబర్ 1గా రావడం జరుగుతుంది. అదేవిధంగా యూరియా గురించి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడకుండా మీరు పెట్టుబడి కూడా తగ్గించుకొని 20-20 మీరు ఎకరాకి బస్తాన్నర వేయాల్సిన అవసరం లేదు. అరకట్ట 20-20 తీసుకోండి, 10 కేజీల Entec యూరియాని తీసుకోండి. అయితే అలా చేసినట్లయితే నీకు నెంబర్ 1గా పొలం అయితే రావడం జరుగుతుంది. 45 రోజుల దాకా మీరు ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఆ విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. యూరియా వేసినట్లయితే యూరియా మనం అందరికి తెలిసిన మాటే, 10-12 రోజులనే మళ్ళీ వేయాల్సి వస్తుంది. అప్పుడు దాకా అది 10-12 రోజుల కంటే ఎక్కువ పనిచేయదు. ఇది మనకు 45 రోజుల దాకా పనిచేస్తుంది, నెంబర్ 1గా ఉండడం జరుగుతుంది. అది మళ్ళీ 15 రోజులకు మళ్ళీ వచ్చి చూపెడతా. నిన్న వీడియోలో కూడా నేను చేశాను. ఇక్కడ ఫకీరతండ ఆ రైతు కూడా రెడ్డి అనేట ఆయన వేసిండు. 13 రోజులకు ఆయనకు 30 పిలకల దాకా, 25 నుంచి 30 పిలకల దాకా రావడం జరిగింది. ఇంకా వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి. 40 నుంచి 45, 50 పిలకల దాకా రావాల్సి ఉంటుంది. 13 రోజులకి అంత బాగా పొలం పక్కా యూరియా వేసిన దానికి దీనికి వ్యత్యాసం ఆయనే నేరుగా చూపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా ఇక్కడ ఉమా గారిని మనం ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఉమా గారు కూడా వేసుకుంటున్నారు. ఆమె 15 రోజుల తర్వాత రిజల్ట్ ఏంది అనేది నేను 100% చెప్తా అనేది ఆమె మాటల్లో కూడా మనం తెలుసుకుందాం. ఆమె ఏమంటది, లైన్లో నిలబడలేక నేను యూరియా కొరకు ఎదురు చూసి చూసి నిలబడలేక పక్క రైతులు వేసిరని చెప్తే తీసుకోవడం జరిగిందని ఆ మాటల్లో మనం తెలుసుకుందాం. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వారు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి, నలుగురికి ఉపయోగపడండి. ఓకే, నమస్తే. ఇది కూడా చల్లండి.
నానో యూరియాకు సంబంధించినట్టుంది.
యూరియానే అది. Entec యూరియా 5 కేజీలు ప్యాకెట్. ఒక ప్యాకెట్ వచ్చేసి 5 కేజీలు వస్తుంది. ఇవన్నీ 3 ప్యాకెట్లు కదా తీసుకున్నది?
2 ఎకరాలకు, 2 ఎకరాలు.
2.5 ఎకరాలకు 3 ప్యాకెట్లు తీసుకున్నారు.